హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. సో కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు అయితే హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అయిపోయిందనమాట. మా ఇంట్లో మా చిన్నత్త గారి వాళ్ళ కూతురుది ఉంది కదా. సో ఆల్రెడీ ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో నేను ఎంగేజ్మెంట్ అండ్ పసుపు దంచే కార్యక్రమం వాటి గురించి వీడియోస్ అన్ని పెట్టేశాను. సో ఈ రోజు హల్దీ అండ్ బిఫోర్ కూడా మెహందీ అవన్నీ కూడా జరిగాయి. నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేసేస్తాను. Okay, stay on, continue watching.
చూసారు కదా అండి, మా డ్రెస్సెస్ అన్నీ కూడా హల్దీ కాబట్టి ఎల్లోగా ఎల్లో కలర్స్ వేసుకున్నాం అనమాట అందరూ కూడాను. సో అందరు శారీస్ కట్టుకున్నారు, నేను డ్రెస్ వేసుకున్నాను. బట్ కాకపోతే మళ్ళీ ఎలాగో తడుస్తామో అని చెప్పేసి నేను next time second time change చేసుకున్నప్పుడు శారీ కట్టుకుందాం అని చెప్పేసి ఫస్ట్ డ్రెస్ వేసేసుకున్నాను అనమాట. సో చాలా కలర్ఫుల్గా ఎల్లోగా ఎల్లో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అండ్ తనకి ఇక్కడ వచ్చేసి తలపాక కడుతున్నారనమాట, పింక్ కలర్ది. మంచి గెటప్స్, మంచి స్టిల్స్ కోసం అని చెప్పేసి. అండ్ ఎందుకు అని అంటే ఇవన్నీ కూడా మనకి మెమరబుల్ కదా, మెమరీస్ ఇవన్నీ కూడా మనకి. సో అందుకోసం అని చెప్పేసి అలా ఫోటోగ్రాఫర్స్ వాళ్ళకి నచ్చినట్టుగా స్టిల్స్ కోసం వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు తనని. అండ్ మేము ఇక్కడ మా వదిన వాళ్ళందరూ పసుపు హల్దీ రాయడం కోసం అని చెప్పేసి పసుపు రాయడం కోసము చేతులకి నిండుగా ఇట్లా ఫోటోషూట్కి అవి కూడా ఫోటోషూట్ చేశారనమాట. సో దానికోసం ఇలా కలర్ఫుల్గా హ్యాండ్స్కి పసుపు రాసుకొని పెట్టుకోమని చెప్పారు. సో మేము అందరం రెడీగా ఉన్నాము. బట్ చాలా టైం టేకింగ్ అయింది అక్కడ స్టిల్స్ తీసుకోవడానికి. సో అందరికీ ఫ్రస్ట్రేషన్ కూడా వచ్చిందనమాట. అండ్ బట్ కాకపోతే ఏంటంటే మళ్ళీ మళ్ళీ అలాంటి టైము రాదు, మనము దిగలేమన్నమాట. కాకపోతే ఫస్ట్ పెళ్లి కూతురికి రాసే రాయక ముందే మా వదిన వాళ్ళు చాలాసేపు అయిపోయింది, పసుపు ఆరిపోతుందని చెప్పేసి మాకు మా కజిన్స్ ఉంటారు కదండి, కో సిస్టర్స్, వాళ్ళకి రాసేసారనమాట. ఇంకా అక్కడే అక్కడితో స్టార్ట్ అయిపోయింది, అప్పటికే స్టార్ట్ అయిపోయింది మా దగ్గరే. తర్వాత పెళ్లి కూతురు స్టిల్స్ అన్నీ అయిపోయిన తర్వాత తనకి రాసాము. ఇంకా మేము వదిన వాళ్ళు అయితే వాటర్ వాటర్తో మమ్మల్ని మొత్తం ఇట్లా తడిపేశారనమాట ఫుల్గా.
అండ్ ఈ ఎల్లో పింక్ కాంబినేషన్ కాబట్టి అసలు ఎంత బ్రైట్గా ఉందో చూడండి, మీకు కూడా చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా, చాలా బాగుంది. సో మాకేంటంటే ఇక్కడ హ్యాండ్స్కి అప్పటికే చాలా సేపు అయిపోయింది కదా అని చెప్పేసి మేము వెయిట్ చేస్తున్నాము. అండ్ వేదర్ జషు వాళ్ళు కూడా మంచిగా ఎల్లో డ్రెస్సెస్ వేసుకున్నారు, చాలా బాగున్నాయి వాళ్ళ డ్రెస్సెస్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. ఇక్కడ వేదార్థ తీసాడండి వీడియో అంతా కూడా, వేదార్థ తీస్తున్నాడు మమ్మల్ని. చూడండి ఆల్రెడీ నాకు అప్పటికే పసుపు రాసేశారు మా వదిన వాళ్ళు. ఫస్ట్ చూసిన అంటే క్లిప్పింగ్కి ఇప్పుడు లాస్ట్లో ఇప్పుడు మీరు చూసే క్లిప్పింగ్కి తేడా కనిపిస్తుంది. పెళ్లి కూతురికి రాయనే రాయలేదు, బట్ అప్పటికే మా మొత్తం రాసేసారనమాట వదిన వాళ్ళు. ఇంకా మేము స్టార్ట్ చేసేసాము, ఇంకెవ్వరికి ఆగట్లేదు. ఇక్కడ హల్దీ అంతా పూసేసిన తర్వాత ఇంకా వన్ బై వన్ పూ వాటర్ పోస్తున్నాం అన్నమాట. మంగళ స్నానాలు అంటారు కదా, సో అవి చేపించేస్తున్నారు. సో నెక్స్ట్ డ్రెస్అప్ అయిపోయింది, తను ఫ్రెష్ అప్ అయిపోయి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చింది. So normal sari, fancy wear sorry sari కట్టుకొని వచ్చిందనమాట. దాని తర్వాత మళ్ళీ బట్టలు పెట్టారు, అవి మళ్ళీ వెళ్ళి ఆ డ్రెస్ కూడా చేంజ్ చేసుకొని వచ్చింది. అసలు పెళ్ళిలో ఎన్నిసార్లు చేంజెస్ చేపిస్తారంటే డ్రెస్సెస్, నా అమ్మో ఓపికతో ఉండాలండి నిజంగా. శారీ డ్రేపింగ్ అదంతా కూడా మా కజిన్ సిస్టర్, మా కో సిస్టర్ ఉన్నారండి, తన సాయి స్పందన, తను డ్రేప్ చేసిందనమాట శారీ. ఏ అకేషన్స్లో అయినా ఇంతకుముందు నేను చేసేదాన్ని, దాని తర్వాత తను చేసేస్తుంది. మేకోవర్ కూడా వీళ్ళే చేసేసుకున్నారు, వాళ్ళ సిస్టర్ చేశారు. ఈమె పెళ్లి కూతురు వచ్చేసి టచ్అప్ చేసుకుంటుంది. సో ఇంతకుముందు అకేషన్స్ ఉంటే అందరికీ పిల్లలందరికీ కూడా నేను శారీ డ్రేప్ చేసేదాన్ని అనమాట. సో ఇప్పుడు తిను మ్యారేజ్ అయిన తర్వాత తిను చేసేసుకుంటుంది, చేస్తుంది, తను చేసుకుంటుంది, అందరికీ కూడా చేస్తుంది. ఎప్పుడైనా అవైలబుల్గా నేనుంటే నేను కూడా చేస్తున్నాను. సో శారీ కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి, వర్క్ బ్లౌజెస్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే తను జ్యువెలరీ కూడా మంచిగా సెలెక్ట్ చేసుకొచ్చుకుందండి. ప్రతి డ్రెస్సెస్కి సూటబుల్ జ్యువెలరీ తెచ్చుకుందనమాట. సో ఇక్కడ ఇద్దరు ఆరుషిని తోటి పెళ్లి కూతురు, సో ఇద్దరు రెడీ అయ్యి వచ్చి మళ్ళీ కూర్చుంటున్నారు. వీళ్ళు రెడీ అయ్యి వచ్చేలోపు మేము కూడా మేము మళ్ళీ వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి, ఎందుకంటే ఫుల్గా తడిచిపోయాము. ఆ క్లిప్పింగ్స్ నా దగ్గర లేవు, మిస్ అయ్యాయి. I mean అంటే ఇంకా తడిచిపోయాం కదా, అందరూ ఆడుకుంటూ ఉన్నారు, ఎవరు క్లిప్పింగ్స్ ఏం తీయలేకపోయామన్నమాట, ఓన్లీ ఫోటోగ్రాఫర్స్ తప్ప. సో ఇక్కడ అందరం మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి వచ్చాము.
ఆ డే అంతా కార్యక్రమం సరిపోయింది ఫుల్గా. ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిందండి. మళ్ళీ ఈవినింగ్ పెళ్లి కూతుర్ని చేసి కూర్చోబెట్టామన్నమాట. ఇంకా అందరూ అంటే బ్రేక్ తీసుకున్నారు, టీ తాగుతున్నారు, స్నాక్స్ తిన్నారు, టీ తాగుతున్నారు. ఇంకా ఇక్కడ మళ్ళీ పెళ్లి కూతుర్ని రెడీ చేసాం కదా, సో అప్పుడు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు, అందరూ అక్షింతలు ఇస్తున్నారు అనమాట. చెప్పాను కదండి, అసలు ఆ వీక్ మొత్తము ఎలా గడిచిపోయిందో అర్థం కాలేదు. అందరు కలిసి కలిసి ఎంజాయ్ చేసాము, బాగా అందరం కలిసాము. అంటే లాస్ట్ మ్యారేజ్ కదా, సో అందుకోసం అని చెప్పేసి. ఇంకా జెంట్స్ ఆల్మోస్ట్ బయటనే ఉన్నారు, ఎక్కువ వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వలేదన్నమాట. సో అందుకే వాళ్ళు ఎక్కువ కనిపించరు, ఆల్మో అందరు లేడీసే కనిపిస్తున్నారు చూడండి మీకు. సో ఇదండి కంప్లీట్గా మంగళ స్నానాలు. నేను ఇంకొక వ్లాగ్ మళ్ళీ మీకు పెడతాను, పెళ్ళి కంటిన్యూషన్గా ఈ వీక్ మొత్తం జరిగిన వ్లాగ్స్ అన్నీ కూడా నేను ఇప్పుడు కంటిన్యూషన్గా పెడతాను డే బై డేది. So keep watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.